లో తుఫాన్ మొంథా గురించి రెండు మూడు రోజుల నుంచే కాదు, దాదాపు నాలుగైదు రోజుల నుంచి జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఎక్కడైతే సురక్షితమైన ప్రాంతాల్లో మనం రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేయగలుగుతామో అక్కడ వరకు ప్రతి ఒక్కరిని తరలించడం, చాలా సందర్భాల్లో అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామస్తుల్ని ప్రత్యేకంగా ప్రభుత్వం చేస్తున్న సహాయ కార్యక్రమాల గురించి వివరించి పాల్గొనమన్నా కొంచెం ఇంకా పూర్తి స్థాయిలో తుఫాన్ రాలేదనే ఉద్దేశంతో కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఆ సమయం ఖచ్చితంగా మనం ఇప్పుడు మనం గుర్తించాలి. వేగవంతంగా తుఫాన్ వస్తోంది, కనీసం వంద కిలోమీటర్లు గాలి వీస్తుందనే ఒక స్పష్టమైన సమాచారం మాకుంది. జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా అప్రమత్తం చేసి పదే పదే మేము ఏ విధంగా సహాయ కార్యక్రమాలు చేస్తున్నాం వాటి గురించి ప్రజలకు వివరిస్తూనే ఉన్నాం. దయచేసి నిర్లక్ష్యంగా మీరు ఇంకా వ్యవహరించాల్సిన పరిస్థితి కాదు ఇది. కైకలూరు నియోజకవర్గంలో ప్రత్యేకంగా కొల్లూరు కొల్లేరు ప్రాంతాల్లో ఎక్కడైతే కొంచెం వరకు డ్యామేజ్ అయినాయో రోడ్స్, అదేవిధంగా ఇక్కడ ఈ వాగు ద్వారా ఉప్పుటేరు వలన కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తున్న భావన గ్రామస్తులందరూ వ్యక్తపరిచారు. అది పరిశీలించడానికి కోసం క్షేత్రస్థాయిలో మేము పర్యటించాం. జేసీ గారు కూడా ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు రోడ్ల గురించి, కాలువల గురించి కాదు, మనం ఇమీడియట్గా మనం తీసుకోవాల్సింది ఎక్కడ కూడా హ్యూమన్ లైఫ్ కానివ్వండి, లైఫ్ స్టాక్ కానివ్వండి డ్యామేజ్ కాకుండా, వాళ్ళకి ప్రాణ నష్టం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ నేను కోరుతున్నాను, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సహాయ కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి. తప్పకుండా మనకి ఏలూరు జిల్లాలో తక్కువ ప్రభావం ఉండేటట్టు మనందరం కూడా ఆశిద్దాం. ఏ పరిస్థితికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం నుంచి ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, సహాయ చర్యల విషయంలో కానివ్వండి, లేదా ఇంటింటికి పౌర సరఫరా శాఖ నుంచి మేము అందించే సరుకుల విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఏ రాజీ పడే ప్రసక్తి లేదు. తప్పకుండా ప్రభుత్వం ఆదుకోవడానికి అందరినీ, ప్రతి కుటుంబాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా ఒక భరోసా నింపుతూ క్షేత్రస్థాయిలో అందరం కూడా పర్యటిస్తున్నాం. లో తుఫాన్ మొంథా గురించి రెండు మూడు రోజుల నుంచే కాదు, దాదాపు నాలుగైదు రోజుల నుంచి జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఎక్కడైతే సురక్షితమైన ప్రాంతాల్లో మనం రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేయగలుగుతామో అక్కడ వరకు ప్రతి ఒక్కరిని తరలించడం, చాలా సందర్భాల్లో అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామస్తుల్ని ప్రత్యేకంగా ప్రభుత్వం చేస్తున్న సహాయ కార్యక్రమాల గురించి వివరించి పాల్గొనమన్నా కొంచెం ఇంకా పూర్తి స్థాయిలో తుఫాన్ రాలేదనే ఉద్దేశంతో కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఆ సమయం ఖచ్చితంగా మనం ఇప్పుడు మనం గుర్తించాలి. వేగవంతంగా తుఫాన్ వస్తోంది, కనీసం వంద కిలోమీటర్లు గాలి వీస్తుందనే ఒక స్పష్టమైన